పు అనే వర్ణము ఏ రకమైనది? ఫస్ట్ వన్ ఆగమమా, సెకండ్ వన్ ఆదేశమా, థర్డ్ వన్ తీర్థర్సమా, ఫోర్త్ వన్ ఉత్తమమా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆదేశం అండి. Second one is the right answer. వచ్చి చేరింది ఇక్కడ సరసపు మాట, ఇక్కడ వచ్చి ఈ పు అనేది చేరింది కాబట్టి ఆదేశం, ఆదేశంగా వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ద్విత్వ మకారాన్ని ఏమంటారు? ద్విత్వ మకారాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ కారకము, సెకండ్ వన్ మాముడి, థర్డ్ వన్ ఉపద, ఫోర్త్ వన్ మామిడి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ద్విత్వ మకారాన్ని మాముడి అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, రాజు, రాజ్ ప్లస్ ఉ, ఇందులో ఇజ్ అనేది ఏమిటి? ఫస్ట్ వన్ ఉపధ, సెకండ్ వన్ ఉత్తమము, థర్డ్ వన్ ఉత్తమోత్తమము, ఫోర్త్ వన్ తద్భవము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో is అనేది ఉపధ అండి, ఉపధగా అక్కడ మనము పరిగణిస్తాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ద్విరుక్తము యొక్క పరరూపాన్ని ఏమంటారు? ద్విరుక్తము యొక్క పరరూపాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ పరుషము, సెకండ్ వన్ ఆమ్రేడితము, థర్డ్ వన్ సరళము, ఫోర్త్ వన్ ధృతము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇవి మీరు ఇక్కడ నేను చెప్పే క్వశ్చన్స్కి ఆన్సర్లు ఇస్తున్నాను కదా, సో వాటిని గుర్తుంచుకోండి. నేను మిగతావి వాటి ఈ 50 అన్నవి కూడా నేను ఒక వీడియోగా మీకు అందిస్తాను. సో అవి ఒకవేళ మీకు నిజంగా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఒక వీడియో రూపంలో మీ అందరికీ అందిస్తానండి ఆ 50 కూడా. సో నేర్చుకుందరు కానీ నో ప్రాబ్లం. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ ఆమ్రేడితము. ద్విరక్తము యొక్క పరరూపాన్ని ఆమ్రేడితమని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ధృతాంతమైన పదాలను ఏమంటారు? ఫస్ట్ వన్ ఆదేశ సరళము, సెకండ్ వన్ సరళము, థర్డ్ వన్ ధృతము, ఫోర్త్ వన్ ధృత ప్రకృతికము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫోర్త్ వన్ అండి, ధృతాంతమైన పదాలను ధృత ప్రకృతికములు అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, వ్యాకరణం ప్రకారము కచట తపలు గజడ దబలుగా మారడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ సరళము, సెకండ్ వన్ ఆమ్రేడితము, థర్డ్ వన్ ఆదేశ సరళము, ఫోర్త్ వన్ ధృత ప్రకృతికము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer. ఆదేశ సరళమని అంటారు. ఆదేశ సరళంగా అవి వచ్చి మారుతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృత ప్రాకృత తుల్యమగు భాష ఏమంటారు? సంస్కృత ప్రాకృత తుల్యమగు భాష ఏమంటారు? ఫస్ట్ వన్ తత్సమము, సెకండ్ వన్ దేశ్యము, థర్డ్ వన్ తద్భవము, ఫోర్త్ వన్ అన్యదేశ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి. సంస్కృత ప్రాకృత తుల్యమగు భాషను తత్సమమని అంటాము. నెక్స్ట్, సంస్కృత ప్రకృత భవంబగు భాష డాష్. ఫస్ట్ వన్ తత్సమము, సెకండ్ వన్ తద్భవము, థర్డ్ వన్ దేశ్యము, ఫోర్త్ వన్ గ్రామ్యము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి friends. So second one is the right answer అండి. తద్భవము, సంస్కృత ప్రకృత భవంబగు భాష తద్భవము అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, లక్షణ విరుద్ధమైన భాషను ఏమంటారు? ఫస్ట్ వన్ దేశ్యము, సెకండ్ వన్ గ్రామ్యము, థర్డ్ వన్ తద్భవము, ఫోర్త్ వన్ తత్సమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో సెకండ్ వన్ గ్రామ్యము అండి. లక్షణ విరుద్ధమైన భాషను గ్రామ్యము అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, అత్తునకు సంధి. ఫస్ట్ వన్ నిత్యము, సెకండ్ వన్ నిషేధము, థర్డ్ వన్ అన్యవిధము, ఫోర్త్ వన్ బాహుళకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో బాహుళకము, బాహుళము, బహుళము, అత్తునకు సంధి బహుళమగును అంటారు కదా, సో బహుళము. సో నెక్స్ట్ క్వశ్చన్, బహుళ గ్రహణం చేత స్త్రీవాచక తత్సమాలకు సంబోధనా ఆంతాలను సంధి ఏది? బహుళ గ్రహణం చేత స్త్రీవాచక తత్సమాలకు సంబోధనా నాంతాలకు సంధి ఏది? ఫస్ట్ వన్ ఉంది, సెకండ్ వన్ లేదు, థర్డ్ వన్ వికల్పము, ఫోర్త్ వన్ బహుళము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సంధి లేదండి. Second one is the right answer. So next question, ఒక అక్షరము మిత్రుని వలె వచ్చి చేరడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ వైకల్పికము, సెకండ్ వన్ ఆదేశము, థర్డ్ వన్ ఏకాదేశము, ఫోర్త్ వన్ ఆగమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. ఆగమము అంటాము. ఒక అక్షరము మిత్రుని వలె వచ్చి చేరడాన్ని మనము ఆగమము అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, తుది వర్ణమునకు ముందున్న వర్ణమునేమందురు? ఫస్ట్ వన్ ఉపధ, సెకండ్ వన్ ఉపోత్తం, థర్డ్ వన్ క్వార్థం, ఫోర్త్ వన్ ఉపోత్తమేత్తం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఉపధ అంటామండి. తుది వర్ణమునకు ముందు ఉన్న వర్ణాన్ని ఉపధ అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒకే జాతి హల్లులు కలిసి ఉండడాన్ని ఏమంటారు? ఒకే జాతి హల్లులు కలిసి ఉండడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ ద్విత్వాక్షరం, సెకండ్ వన్ సంయుక్తాక్షరం, థర్డ్ వన్ అద్విత్వం, ఫోర్త్ వన్ అసంయుక్తాక్షరం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer. ద్విత్వాక్షం అంటారండి. ఒకే జాతి హల్లులు కలిసి ఉండడాన్ని ద్విత్వాక్షం అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, మీది హల్లుతో కూడుకుని ఉండడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ ద్విత్వము, సెకండ్ వన్ సంయుక్తము, థర్డ్ వన్ సంశ్లేషం, ఫోర్త్ వన్ ఉపోత్తం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
మీది హల్లుతో కూడుకొని ఉండడాన్ని సంశ్లేషము అంటారు. Third one is the right answer. మీది హల్లుతో కూడుకొని ఉండడాన్ని సంశ్లేషం అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ టీ తి వర్ణాలను ఏమంటారు? ఫస్ట్ వన్ కళ, సెకండ్ వన్ విభాష, థర్డ్ వన్ ఆగమము, ఫోర్త్ వన్ ఔప విభక్తులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ చెప్పేశాను. So fourth one is the right answer, ఔప విభక్తులని అంటాము. ఓకేనా? ఫాస్ట్గా వెళ్తున్నానా ఏమైనా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ధృత ప్రకృతికం కాని పదాలను డాష్ అంటారు. ఫస్ట్ వన్ ద్రుతము, సెకండ్ వన్ ధృత ప్రకృతికము, థర్డ్ వన్ కళలు, ఫోర్త్ వన్ బహుళము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. థర్డ్ వన్ కళలు. Third one is the right answer. ధృత ప్రకృతికం కాని పదాలను కళలు అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, లింగ వచన విభక్తులు లేని పదాన్ని డాష్ అంటారు. ఫస్ట్ వన్ ధృతము, సెకండ్ వన్ అవ్యయము, థర్డ్ వన్ ధృత ప్రకృతికము, ఫోర్త్ వన్ కళ. లింగ వచన విభక్తులు లేని పదాన్ని డాష్ అంటారు. సో ఫ్రెండ్స్, నా ఛానల్లో నేను ఇంకా ఇటువంటి వీడియోస్ చాలా చేస్తాను, అలాగే ఆల్రెడీ చాలా చేశాను. సో ఇంతవరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, కనీసం ఒకరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నాకు Telegram channel and Telegram group కూడా ఉన్నాయి. టెలిగ్రామ్ ఛానల్లో నా దగ్గర ఉన్నటువంటి అన్ని పీడిఎఫ్స్ని కూడా అందులో పెడుతున్నాను, అలాగే క్వశ్చన్స్ పీడిఎఫ్స్ని కూడా ఉన్నపాటివి అందులోనే పెడుతున్నాను. సిలబస్ ఇలా ప్రతిదీ టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, ఏదైనా పీడిఎఫ్స్కి సంబంధించి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరూ టెలిగ్రామ్ ఛానల్ అవ్వట్లేదండి, టెలిగ్రామ్ గ్రూప్ కూడా అవ్వట్లేదు అంటున్నారు. ఒకసారి రిఫ్రెష్ చేసి మళ్ళీ జాయిన్ అవ్వండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ఆ లింక్స్ అవైలబుల్గా ఉంచాను, అలాగే నా ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా నేను లింక్స్ అవైలబుల్గా ఉంచాను. సో వాటిలో జాయిన్ అవ్వండి. అలాగే గ్రూప్కి సంబంధించి క్విజెస్ కండక్ట్ చేస్తుంటాను ఫ్రీగానే, అవి కూడా మీకు యూజ్ అవుతాయి, అందులో కూడా జాయిన్ అవ్వండి. సో వీడియోస్ని అయితే లైక్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఛానల్ని ఫాలో అవుతూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఈ 50 కూడా చెప్పమంటే చెప్తాను, బట్ చాలా టైం పట్టేస్తుంది, చెప్పినా కూడా మీకు అది అర్థం కాదు. మీకు ఏంటంటే ఒక పేపర్ మీద పీపీటీ వర్క్ నేను చేసి కానీ, లేదా మీకు నేను రాసి కానీ అవి మీకు నేను ఎక్స్ప్లెనేషన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫాలో అవుతూ ఉండండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. లింగ వచన విభక్తులు లేని పదాలను అవ్యయాలని అంటాము. సో ఎక్కడితో మనకి 100 బిట్స్ అయితే కంపల్సరీ కంప్లీట్ అయ్యాయి. ఈ 100లో కూడా ఇంకా ఒక్కొక్కటి రెండేసి నేను మొత్తం ఎక్స్ప్లెనేషన్తో సహా వివరించాను అంటే ఒక్కొక్క క్వశ్చన్ మీకు 5-6 క్వశ్చన్స్ లెక్కే వివరించాను. సో వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో ఫస్ట్ ప్రశ్న, రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడం ఏంటి? ఫస్ట్ వన్ ఆగమము, సెకండ్ వన్ ఆదేశము, థర్డ్ వన్ ఏకాదేశము, ఫోర్త్ వన్ బహుళము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడాన్ని ఏకాదేశము అంటాము. సో మనం ఒకసారి తెలుసుకుందాం, ఏకాదేశం అంటే ఏంటి, ఆగమం అంటే ఏంటి, ఆదేశం అంటే ఏంటి, బహుళం అంటే ఏంటి, నిత్యం అంటే ఏంటి, ఈ వైకల్పికం అంటే ఏంటి ఒకసారి చూసుకుందాం. సో మనకి ఇక్కడ ఇచ్చారు ఏకాదేశము అంటే ఏంటి, పూర్వ పదంలోని చివరి అచ్చు, పూర్వపదంలోని చివరి అచ్చు, అలాగే పరపదంలోని మొదటి అచ్చు. పూర్వపదము అంటే ఇది, పరపదము అంటే ఇది, మధ్యలో ప్లస్ గుర్తు ఉంటుంది కదా. సో పూర్వపదంలోని చివరి అచ్చు, పరపదములోని మొదటి అచ్చు కలిసి వాటికి సమానమైన ఒకే అచ్చుగా కానీ లేదా పరపదంలోని మొదటి అచ్చు కానీ వస్తే వాటిని ఏకాదేశము అంటారు. అనగా రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడం. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే అతడు ప్లస్ ఉన్నాడు. సో ఇది ఒక పదం అండి. అతడు ప్లస్ ఉన్నాడు, డూలో ఏముంది? ఊ ఉంది. అలాగే ఇక్కడ కూడా ఏముంది? ఊ ఉంది. డూలో ఊ ఉంది, అలాగే ఇక్కడ పరపదంలోని మొదటి అక్షరం కూడా ఊ ఉంది. కాబట్టి ఊ ప్లస్ ఊ ఈక్వల్స్ టు ఊ వచ్చింది. అతడున్నాడు అని వచ్చింది. అతడున్నాడు, అతడున్నాడు. కొంచెం రాయడం ఇక్కడ నాకు కష్టం అవుతుంది, సో అడ్జస్ట్ అయిపోండి. సో అతడున్నాడు, అతడు ప్లస్ ఉన్నాడు, అతడున్నాడు అంటే ఊ ప్లస్ ఊ ఈక్వల్స్ టు ఊనే వచ్చింది. అంటే పూర్వపదంలోని చివరి అచ్చు ఏదైతే ఉందో ఊ అనేది, అలాగే పరపదంలోని మొదటి అచ్చు ఏదైతే ఊ ఉందో, సో మొదటి ఈ రెండు కలిపి ఒకే అచ్చు, దీనిలో చివరి అచ్చు కానీ దీంట్లో మొదటి అచ్చు కానీ వస్తే దాన్ని ఏకాదేశము అంటారు. అంటే రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడాన్ని మనము ఏకాదేశం అని అంటాము. సో క్లియర్ అయింది కదా ఇక్కడికి మీకు ఇది. సో ఏకాదేశం అంటే ఇది. సో నెక్స్ట్ మనం ఏం చూసుకుందాము, ఆదేశం అనే దాని గురించి తెలుసుకుందాము. సో ఒక్క నిమిషం. సో ఆదేశము అంటే ఏంటి? ఒక అక్షరము శత్రువు వలె వచ్చి చేరడము. పూర్వ పర పదాలలోని అక్షరాల్లో ఒక అక్షరాన్ని తొలగించి వేరొక అక్షరం వచ్చి చేరడాన్ని ఆదేశము అంటారు. అర్థమైందా? ఒక అక్షరం అనేది శత్రువు వలె వచ్చి చేరడం అనమాట. పూర్వ పర పదాల్లో అక్షరాల్లో ఒక అక్షరాన్ని పూర్తిగా తొలగించేసి దాని స్థానంలో వేరొక అక్షరం వచ్చి చేరడాన్ని ఆదేశము, అక్కడి నుంచి వచ్చి చేరిపోయింది, సో ఆదేశము అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము తీసుకుంటే రిత్త ప్లస్ పోవు, రిత్త ప్లస్ పోవు. సో దీనికి ఏమొస్తుంది? రిత్త ఓవు, రిత్త ఓవు. సో రిత్తా ప్లస్ పోవు రిత్త ఓవు ఎలా వచ్చింది? పూర్వపదంలోని అక్షరం తా అనేది, ఇక్కడ పూర్వపదంలోని అక్షరం తా అనేది, అలాగే పరపదంలోని అక్షరం పా అనేది ఈ సంధి కార్యం జరిగినప్పుడు ఈ పో స్థానంలో ఓ వచ్చి చేరిపోయింది. ఇక్కడ ఇది రాలేదు, అలాగే ఈ అక్షరం కూడా రాలేదు. కొత్త అక్షరం అనేది ఓ అనేది కొత్త అక్షరం వచ్చి చేరిపోయింది కాబట్టి ఇక్కడ మనము ఆదేశము అంటారు. రెండు, ఒక అక్షరం అనేది శత్రువు వలె చేరడము. పూర్వ పర పదాల్లోని అక్షరాల్లో ఒక అక్షరాన్ని తొలగించి వేరొక అక్షరం వచ్చి చేరడాన్ని ఆదేశము అంటారు. సో ఇక్కడికి మీకు ఏకాదేశము ఆదేశము అనేది క్లియర్ అయింది. సో నెక్స్ట్ మనం ఏం చూసుకుందాం? ఆగమం చూసుకుందామండి. సో మనకి ఆగమం అనేది ఏ విధంగా వస్తుంది? ఆగమం అంటే ఏంటి? ఒక అక్షరం మిత్రుని వలె వచ్చి చేరడాన్ని ఆగమము అంటారు. శత్రువు వలె వచ్చి చేరడం ఆదేశమైతే మిత్రుని వలె వచ్చి చేరడం ఆగమం అవుతుందండి. ఎలా అంటారు? ఉన్న వాటిలో ఏది తొలగించకుండానే మరొక అక్షరం వచ్చి చేరుతుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే వేల్పు ప్లస్ ఆవు వేల్పుటావు. వేల్పు కావాలంటే రాసుకోండి ఫ్రెండ్స్, ప్లస్ ఆవు, వేల్పు ప్లస్ ఆవు వేల్పు టావు. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇట్ అనేది ఆగమంగా వచ్చింది. ఇట్ అనే అక్షరము ఆగమంగా వచ్చి చేరింది. ఇక్కడ ఇల్ ప్లస్ పా ప్లస్ ఊ కదా, ఇక్కడ ఊ అనేది అలాగే ఉంది, వేల్పు అనే దాంట్లో అలాగే ఉంది ఊ అనేది. ఇక్కడ పూర్వపదంలోని చివరి అక్షరం అలాగే ఉంది, అలాగే ఆ ఊ అన్న పరపదంలోని ఫస్ట్ అక్షరం కూడా ఆ అనేది అలాగే ఉంది, ఎందుకంటే it plus ఆ టా అవుతుంది కాబట్టి. సో మనకి ఈ రెండు అలా ఉండగా ఇట్ అనే ఒక అక్షరం అనేది కొత్తగా మిత్రుని వలె వచ్చి చేరింది కాబట్టి ఆగమము అంటారు. ఏదైనా ఒక అక్షరము ఎటువంటి అక్షరాల్ని పోగొట్టకుండా కొత్తగా వచ్చి చేరితే దాన్ని ఆగమము అంటారు. పూర్తిగా అక్షరాలు పోయి కొత్త అక్షరం వచ్చి చేస్తే ఆదేశము అంటారు. సో ఈ విధంగా మనము ఆగమము అంటారు. సో నెక్స్ట్ మనం చూసుకుంటే నిత్యము ఒకసారి చూసుకుందామండి. సో నిత్యము అంటే ఏంటి? తప్పకుండా సంధి జరగడం అండి. తప్పకుండా సంధి జరగడాన్ని నిత్యము అంటారు. ఉదాహరణకు మనం తీసుకుంటే విశ్వము ప్లస్ ఎల్లా, విశ్వం ప్లస్ ఎల్లా ఏమవుతుంది? విశ్వమెల్లా, విశ్వమెల్లా అంటే ఖచ్చితంగా అక్కడ మనకి సంధి అనేది జరుగుతుంది. ఖచ్చితంగా సంధి జరగడాన్ని నిత్యము అంటారు. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ సీత ప్లస్ అయ్యా సీతయ్య, విశ్వం ప్లస్ ఎల్లా విశ్వమెల్లా. విశ్వం ఇం అనేది అలాగే ఉంది, ఏ అనేది అలాగే ఉంది. సో మనకి అది కలిసి వచ్చింది అనమాట విశ్వమెల్లా అనేది. సో ఉకార సంధి నిత్యం అనమాట. సో ఈ విధంగా సంధి తప్పకుండా జరగడాన్ని నిత్యము అని అంటారు. సో ఇది మీకు క్లియర్ అయిపోయింది. సో మనము ఏకాదేశము, ఆదేశము, ఆగమము, నిత్యము 4 తెలుసుకున్నాము. నెక్స్ట్ మనము వైకల్పికం గురించి తెలుసుకుందామండి. ఇక్కడ వైకల్పికము అంటే ఏంటి? సంధి ఒక్కోసారి జరగడము, మరొకసారి జరగకపోవడము. ఒకసారి సంధి జరుగుతుంది, ఇంకోసారి సంధి జరగదు. సో అటువంటి టైంలో మనము వైకల్పికము లేదా విభాష అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మేనా ప్లస్ అత్త, మేనత్త, ఆ ప్లస్ ఆ, మనకి నా అనేది అక్కడ సంధి జరిగింది, సేమ్ అదే వచ్చేసింది. మేనా ప్లస్ అత్త, మేనయత్త, మేనయత్త, అక్కడ మనకి యా అనేది నిషేధంగా వచ్చిందనమాట. ఒకసారి సంధి జరిగింది, అలాగే ఒకసారి సంధి జరగలేదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుందాం, ఇక్కడ రాస్తున్నాను చూడండి. మేనా ప్లస్ అత్త, మేనత్త. మనం ఇలా మేనత్త అని రాసిస్తే మనకి సంధి జరిగింది. చెప్పుకున్నాను కదా, నిత్యం అనేది మనకి సంధి ఖచ్చితంగా జరగడం, నిత్యం అనేది సంధి జరిగింది. అలాగే ఒకసారి మనకి సంధి అనేది జరగలేదు, పూర్తిగా జరగలేదు. మేనా ప్లస్ అత్త, మేనయత్త వచ్చింది, మేనయత్త. ఇక్కడ యా అనేది వేరుగా ఉంది కాబట్టి నిషేధం. సో ఒకసారి సంధి జరగడాన్ని, ఒక్కోసారి సంధి జరగకపోవడాన్ని మనము ఈ యా అనే పదము ఆగమంగా వచ్చి చేరింది. సో ఒక్కోసారి సంధి జరుగుతుంది, ఒక్కోసారి సంధి జరగట్లేదు. మనకి ఏంటి ఆగమం అంటే ఏం చెప్పాము? మిత్రుని వల్ల యా అనే అక్షరము వచ్చి చేరింది. కాబట్టి ఇటువంటి వాటిని మనము వైకల్పికము లేదా విభాష అని అంటాము. సో ఇక్కడికి మీకు ఇది క్లియర్ అయింది కదా. సో నెక్స్ట్ మనము బహుళం గురించి చూసుకుందాము. అంటే బహుళము అంటే ఏంటి? బహుళం అంటే అనేక విధాలు. అకార సంధి అనేది బహుళం అండి. 4 విధాలుగా సంధి జరుగుతుంది. నిత్యము, నిషేధము, వైకల్పికము, అన్య విధము. ఈ విధంగా 4 రకాలుగా సంధి జరిగితే బహుళము అని అంటారు. నిత్యము అంటే ఏం చెప్పాను నేను? ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే రామ ప్లస్ అయ్యా నిత్యము, మనకి సంధి అనేది తప్పకుండా జరిగింది. అలాగే నిషేధము అంటే ఏంటి? సంధి అనేది అసలు జరగలేదు, ఒక అక్షరం మిత్రుని వల్లే వచ్చి చేరింది. అలాగే వైకల్పికము అంటే ఏం చెప్పాము? మనకి ఒక్కోసారి సంధి జరగడము, ఒక్కోసారి సంధి జరగకపోవడము. అలాగే అన్య విధము అంటే అనేక రకాలుగా జరగడం. సో ఈ విధంగా మనకి అనేక రకాలుగా, 4 రకాలుగా లేదా అనేక రకాలుగా ఒక సంధి జరిగింది అంటే అటువంటి టైంలో మనము బహుళము అని అంటాము. సో ఇక్కడికి మనకి ఇది క్లియర్. నెక్స్ట్ ఆమ్రేడితము. ఆమ్రేడితము అంటే ఏంటి? ద్విరుక్తము యొక్క రూపము ఆమ్రేడితము అనగా ఒకే పదాన్ని మనము 2 సార్లు చెప్పినప్పుడు రెండవసారి చెప్పిన పదము ఆమ్రేడితము అవుతుంది. మీకు ఇక్కడ ఇవ్వలేదు కదా, బట్ నెక్స్ట్ మనకి క్వశ్చన్స్లో ఆమ్రేడితం అనేది కూడా వస్తుంది. సో దీని గురించి కూడా మీరు అందుకే తెలుసుకోవడం మంచిది. ఆమ్రేడితము అంటే ఏంటి ఫ్రెండ్స్? ద్విరుక్తము యొక్క రూపం అంటే ఒక పదాన్ని మనము 2 సార్లు చెప్పినప్పుడు రెండవసారి చెప్పిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఎలా? ఆహా ప్లస్ ఆహా, ఆహాహా వస్తుంది కదా. ఆహా ప్లస్ ఆహా ఆహాహా, ఇది రెండవ పదము. ఈ ఆహా, రెండవ ఆహా అన్న పదాన్ని మనము ఆమ్రేడితము అంటారు. అలాగే అమ్మ ప్లస్ అమ్మ అమ్మమ్మ, అమ్మ ప్లస్ అమ్మలో రెండవ అమ్మను మనము ఆమ్రేడితము అని అంటారు. సో ఇక్కడికి మీకు ఇది క్లియర్ అయింది. సో నెక్స్ట్ సంశ్లేషము. సంశ్లేషము అంటే ఏంటి? సో సంశ్లేషము అంటే సంధి జరిగేటప్పుడు మొదటి పదంలోని చివరి హల్లును రెండవ పదంలోని మొదటి హల్లు చేరడాన్ని సంశ్లేషము అంటారు. సంశ్లేషం అండి. సంశ్లేషం అంటే సంధి జరిగేటప్పుడు మొదటి పదంలోని చివరి హల్లును రెండవ పదంలోని మొదటి హల్లు చేరడాన్ని సంశ్లేషం అంటారు. సో మనం ఎలా రామున్ ప్లస్ కొలిచెద, రామున్ ప్లస్ కొలిచెద, రామున్ గొలిచెద, ఇన్ కింద కా వచ్చింది, రామున్ గొలిచెద అవుతుంది. సో ఈ విధంగా మనకి మొదటి పదంలోని చివరి హల్లును రెండవ పదంలోని మొదటి హల్లు సంశ్లేషం అంటే కలిపి రావడాన్ని మనము ఈ యొక్క సంశ్లేషం అని అంటారు. అలాగే నెక్స్ట్ లోపము అంటే ఏంటి? లోపము అంటే సంధి జరిగేటప్పుడు ఏదైనా ఒక అక్షరం లోపించడం అండి. పూర్తిగా లోపిస్తే అటువంటి వాటిని మనము సంధి లోపము అని అంటారు. సో ఇక్కడికి మనకి ఇవి పారిభాషిక పదాలు అనేవి క్లియర్ అయ్యాయి. సో ఇప్పుడు మనకి క్వశ్చన్స్కి ఆన్సర్ని మీరు ఈజీగా చేసేయగలరు కదా. సో ఎక్స్ప్లెనేషన్ నేను మీకు ఎందుకు ఇస్తున్నాను అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను క్లాసెస్ చెప్పే ముందే మీకు ఎగ్జామ్ కానీ జరిగిపోయినట్లయితే మాత్రం మీకు ఈ విధంగా యూజ్ అవుతుంది అని చెప్తున్నాను. సో మనకి ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ మరి మీరు చేసేసారా ఫాస్ట్గా? ఆన్సర్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది సో చెప్పేయండి friends. So third one is the right answer అండి. రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడం అనేది ఏకాదేశం అని చెప్పాను కదా. సో సెకండ్ క్వశ్చన్ అండి, తప్పకుండా సంధి వచ్చుట ఏమవుతుంది? సో ఈజీగా ఆన్సర్ చేసేయండి, మరి నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఫస్ట్ ఇచ్చేస్తాను. So first one is the right answer. తప్పకుండా సంధి వచ్చుట నిత్యము అవుతుంది.